TELANGANA రాష్ట్రంలో హిందూ వ్యతిరేక కార్యకలాపాలు విస్తృతంగా సాగుతూ ఉన్నాయి. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా జైనూరులో సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఒక దుర్ఘటన చోటు చేసుకోవడం చాలా దారుణం. ఒక మహిళపై అత్యాచారానికి యత్నించి ఆమె ప్రతిఘటించడంతో బండరాళ్లతో మోదీ ప్రాణాపాయ స్థితిలో వదిలేసి చనిపోయిందని చెప్పేసి అక్కడి నుంచి ఆమె పైన ఉన్నటువంటి నగలు మొత్తం కూడా తస్కరించి వెళ్ళిపోయినటువంటి దుర్ఘటన సభ్య సమాజానికి, మహిళా లోకానికి తలవంపుగా ఉంది. ఈ యొక్క దాడిని నిరసిస్తూ అక్కడ ఉన్నటువంటి జైనూరులో గిరిజనులు ఆందోళన నిర్వహిస్తే దానికి ప్రతిగా ముస్లిం సమాజం మొత్తం కూడా హిందువుల ఇళ్లపై దాడి చేసి తిరగబడి తగలబెట్టడం అనేది అత్యంత దారుణం. అత్యాచారానికి ప్రయత్నించడమే కాదు, హత్య చేయడానికి ప్రయత్నించడమే కాదు, పైగా నిందితులందరూ కూడా ఒక్కటై బాధితులపై దాడి చేయడం అనేది దుర్మార్గం. దీన్ని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వత్తాసు పలికే విధంగా నిందితులకే సపోర్టు చేసేటటువంటి దుర్మార్గమైన చర్య పోలీసులు కూడా అవలంబిస్తూ ఉన్నారు. ఇంతటి ఘోరమైనటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎటువంటి మానవ హక్కులు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, గిరిజన సంఘాలు కావచ్చు, ఎవరు కూడా స్పందించకపోవడం అనేది దుర్మార్గము. ఎంబడే ఆ యొక్క బాధిత మహిళకు న్యాయం చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అత్యంత ఘోరమైనటువంటి స్థితిలో అత్యాచారానికి యత్నించి హత్య చేసేందుకు ప్రయత్నం చేసినటువంటి ఆ యొక్క దుర్మార్గులను కఠినంగా ఫాస్ట్ ట్రాక్ ద్వారా శిక్షించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే గిరిజన సంక్షేమ శాఖకు ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి ఆమెకు మెరుగైనటువంటి వైద్యం చేయాలి. కానీ ఏదో తూతు మంత్రంగా గాంధీ ఆసుపత్రిలో వదిలేసి చేతులు దులుపుకునే కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో విదేశాల నుంచి రోహింగ్యా ముస్లింలు కావచ్చు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు కావచ్చు, చట్ట వ్యతిరేకంగా ఆ యొక్క ఆదిలాబాద్ అడవుల్లో ఆ యొక్క జైనులు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఆక్యుపై చేసుకొని గిరిజనుల హక్కులను కాలరాసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియకు వాళ్ళు తెరలేపారు. గిరిజనుల సంప్రదాయాన్ని ధ్వంసం చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రాక్షస క్రీడ ఈ ముస్లింలు సాగిస్తా ఉన్నారు. వారికి వత్తాసు పలికే విధంగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ, ఎస్పీ, మిగతా పోలీస్ అధికారులు కూడా నిందితులకు వత్తాసు పలుకున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ వ్యతిరేక విధానాలకు అవలంబిస్తుందనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఎంబడే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించి బహిరంగంగా ఉరి తీయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఈరోజు చట్ట విరుద్ధంగా వన్ బై సెవెంటీన్ దగ్గర ఉన్నటువంటి యాక్టును ఉల్లంఘించి అక్కడ నివసిస్తున్నటువంటి ముస్లింలను ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా గిరిజన సంస్కృతి సంప్రదాయాలపై దాడి చేసి భయంకరమైనటువంటి రీతిలో కత్తులు, కర్రలు, మారణాయుధాలతో TELANGANA రాష్ట్రంలో హిందూ వ్యతిరేక కార్యకలాపాలు విస్తృతంగా సాగుతూ ఉన్నాయి. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా జైనూరులో సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఒక దుర్ఘటన చోటు చేసుకోవడం చాలా దారుణం. ఒక మహిళపై అత్యాచారానికి యత్నించి ఆమె ప్రతిఘటించడంతో బండరాళ్లతో మోదీ ప్రాణాపాయ స్థితిలో వదిలేసి చనిపోయిందని చెప్పేసి అక్కడి నుంచి ఆమె పైన ఉన్నటువంటి నగలు మొత్తం కూడా తస్కరించి వెళ్ళిపోయినటువంటి దుర్ఘటన సభ్య సమాజానికి, మహిళా లోకానికి తలవంపుగా ఉంది. ఈ యొక్క దాడిని నిరసిస్తూ అక్కడ ఉన్నటువంటి జైనూరులో గిరిజనులు ఆందోళన నిర్వహిస్తే దానికి ప్రతిగా ముస్లిం సమాజం మొత్తం కూడా హిందువుల ఇళ్లపై దాడి చేసి తిరగబడి తగలబెట్టడం అనేది అత్యంత దారుణం. అత్యాచారానికి ప్రయత్నించడమే కాదు, హత్య చేయడానికి ప్రయత్నించడమే కాదు, పైగా నిందితులందరూ కూడా ఒక్కటై బాధితులపై దాడి చేయడం అనేది దుర్మార్గం. దీన్ని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా వత్తాసు పలికే విధంగా నిందితులకే సపోర్టు చేసేటటువంటి దుర్మార్గమైన చర్య పోలీసులు కూడా అవలంబిస్తూ ఉన్నారు. ఇంతటి ఘోరమైనటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎటువంటి మానవ హక్కులు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, గిరిజన సంఘాలు కావచ్చు, ఎవరు కూడా స్పందించకపోవడం అనేది దుర్మార్గము. ఎంబడే ఆ యొక్క బాధిత మహిళకు న్యాయం చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అత్యంత ఘోరమైనటువంటి స్థితిలో అత్యాచారానికి యత్నించి హత్య చేసేందుకు ప్రయత్నం చేసినటువంటి ఆ యొక్క దుర్మార్గులను కఠినంగా ఫాస్ట్ ట్రాక్ ద్వారా శిక్షించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే గిరిజన సంక్షేమ శాఖకు ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి ఆమెకు మెరుగైనటువంటి వైద్యం చేయాలి. కానీ ఏదో తూతు మంత్రంగా గాంధీ ఆసుపత్రిలో వదిలేసి చేతులు దులుపుకునే కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో విదేశాల నుంచి రోహింగ్యా ముస్లింలు కావచ్చు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు కావచ్చు, చట్ట వ్యతిరేకంగా ఆ యొక్క ఆదిలాబాద్ అడవుల్లో ఆ యొక్క జైనులు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఆక్యుపై చేసుకొని గిరిజనుల హక్కులను కాలరాసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియకు వాళ్ళు తెరలేపారు. గిరిజనుల సంప్రదాయాన్ని ధ్వంసం చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రాక్షస క్రీడ ఈ ముస్లింలు సాగిస్తా ఉన్నారు. వారికి వత్తాసు పలికే విధంగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ, ఎస్పీ, మిగతా పోలీస్ అధికారులు కూడా నిందితులకు వత్తాసు పలుకున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ వ్యతిరేక విధానాలకు అవలంబిస్తుందనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఎంబడే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించి బహిరంగంగా ఉరి తీయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు చట్ట విరుద్ధంగా వన్ బై సెవెంటీన్ దగ్గర ఉన్నటువంటి యాక్ట్ను ఉల్లంఘించి అక్కడ నివసిస్తున్నటువంటి ముస్లింలను ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా గిరిజన సంస్కృతి సంప్రదాయాలపై దాడి చేసి భయంకరమైనటువంటి రీతిలో కత్తులు, కర్రలు, మారణాయుధాలతో.